నమస్కారం. ఈ వీడియోలో మనం మనకు డ్రాప్ బాక్స్, మన స్కూల్లో డ్రాప్ బాక్స్లో ఉన్న పిల్లల్ని ఎలా Inactive చేయాలి. ఇక్కడ రెండు కేసెస్ ఉన్నాయి. వన్ కేసు వచ్చేసి మనం ఒకవేళ ఆధార్ నెంబర్తో ఒక అబ్బాయి మన స్కూల్లో ఉంటే ఆధార్ నెంబర్ లేకుండా మన డ్రాప్ బాక్స్లో ఉండొచ్చు, లేదంటే వేరే స్కూల్లో అయినా ఉండొచ్చు ఆధార్ నెంబర్తో. సో ఆధార్ నెంబర్ లేకుండా ఉన్న పిల్లగాడు మన డ్రాప్ బాక్స్లో ఉండొచ్చు. సో అలాంటి పిల్లల్ని Inactive చేయడం ఎలా, అంటే డిలీట్ చేయడం ఎలా అనే దాని గురించి ఇందులో చూస్తాను. ముందుగా మీ యొక్క స్కూల్ యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, twenty three twenty four year select చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఎవరైతే డూప్లికేట్ అని మీరు కన్ఫర్మ్ చేసుకుంటారో వాళ్ళని మాత్రమే Inactive చేయండి. లేదంటే ఒకవేళ డ్రాప్ బాక్స్లో ఉన్నారు, ఎటు వెళ్ళారో తెలియదు మనకు అనే ఉద్దేశంతో కావాలని వాళ్ళని Inactive చేస్తే మళ్ళీ వాళ్ళని రేపటి నాడు రికవరీ చేసుకోవాలంటే district through or state office through మనకు పాసిబిలిటీ ఉంటుంది. అంటే రిక్విజిషన్ అక్కడ దాకా వెళ్ళాల్సి వస్తుంది. So be careful. List ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మన స్కూల్లో ఉన్న డ్రాప్ బాక్స్ లిస్ట్ మొత్తం ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను child ఐడిని, అంటే మన స్కూల్లో ఉన్న డ్రాప్ బాక్స్ పిల్లలకు సంబంధించిన child ఐడిని కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకున్న తర్వాత మన స్కూల్ లాగిన్లో ఇక్కడ ఇంపోర్ట్ మాడ్యూల్ ఉంటుంది. ఇంపోర్ట్ మాడ్యూల్ క్లిక్ చేసి విత్ ఇన్ స్టేట్ అని ఉంది, గో అంటున్నాను. గో అన్న తర్వాత స్టూడెంట్కి సంబంధించిన పెన్ నంబర్, ఇక్కడ మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలుసుకునే విధానం ఒకటి ఏంటంటే పెన్ నెంబర్ తెలిస్తే చాలు. పెన్ నెంబర్తో మీ యొక్క మండల ఆఫీస్లో సంప్రదించినట్టయితే వాళ్ళు మీకు డేట్ ఆఫ్ బర్త్ చెప్తారు. సో డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసినట్టయితే ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఇక్కడ ఫస్ట్ మన స్కూల్లోకి పిక్ చేసుకోవాలి, అంటే యాక్టివ్గా చేసుకోవాలి. సో నేను సెకండ్ క్లాస్లో ఫస్ట్ క్లాస్లోనే జాయిన్ చేస్తున్నాను. సెక్షన్ ఏలో date of admission date of admission ఇచ్చేసాను, ఇంపోర్ట్ చేసుకుంటున్నాను. కానీ ఎవరిని ఇంపోర్ట్ చేసుకుంటున్నామో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ పెన్ నెంబర్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కన్ఫామ్ అని కొట్టిన తర్వాత ఇప్పుడు మన స్కూల్లోకి ఇంపోర్ట్ అయిపోయాడు. ఇంపోర్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ చైల్డ్ని మనము Inactive చేయాలి. ఇదే ప్రాసెస్, ఎందుకంటే డూప్లికేట్ కాబట్టి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే మళ్ళీ ప్రోగ్రెషన్ యాక్టివిటీలోకి వెళ్ళి, ప్రోగ్రెషన్ కాదండి, ఇక్కడ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ దీంట్లోకి వెళ్ళాలి.
దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు పెన్ నంబర్, ఆ స్టూడెంట్ పెన్ నంబర్ ఎంట్రీ చేశాను. గో అన్న తర్వాత ఇక్కడ చూడండి మార్క్ Inactive అని ఉంది. దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఇలా ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. రీజన్ అడుగుతుంది ఎందుకు అని. ఇక్కడ చూడండి డూప్లికేట్ ఎంట్రీ are death. కాబట్టి మనకు డూప్లికేట్ ఆల్రెడీ కన్ఫర్మ్ చేసాం కాబట్టి డూప్లికేట్ ఎంట్రీ కింద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్యాప్చా అడుగుతుంది. క్యాప్చాని ఎంట్రీ చేసి ఇక్కడ రిమార్క్స్ ట్వంటీ క్యారెక్టర్స్ ఉండేటట్టు రాంగ్ ఎంట్రీ డన్ అని చెప్పేసి క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ సబ్మిట్ కొట్టగానే మనకి are you sure అని చెప్పేసి ఇంకోసారి కన్ఫర్మ్ మెసేజ్ అడుగుతుంది. కన్ఫర్మ్ అని క్లిక్ చేశాను. Student deleted successfully. ఈ విధంగా ఇంకోసారి అబ్స్ట్రాక్ట్గా చెప్తాను. ఏంటంటే ఫస్ట్ మన స్కూల్లో ఉన్న డ్రాప్ బాక్స్ లిస్ట్ అనేది మనకు ఎక్సెల్ కాపీ మనకు పై అధికారుల నుంచి వస్తుంది. ఆ లిస్ట్ ప్రకారం మన స్కూల్లో ఉన్న డ్రాప్ బాక్స్ పిల్లలు ఒక్కొక్కరిని కూడా ఇంపోర్ట్ చేసుకొని మళ్ళీ వాళ్ళని ఇన్యాక్టివ్ చేయాలి. ఈ విధంగా ఇప్పుడు ఈ విధంగా చెప్పినట్టు ఇన్యాక్టివ్ చేయాలి. సో ఇలా చేయడం వల్ల మనకు నెక్స్ట్ టైం వచ్చే డ్రాప్ బాక్స్ లిస్ట్ అనే పిల్లల లిస్ట్లో ఈ ఇన్యాక్టివ్ పిల్లలు ఉండరు. కాబట్టి మన స్కూల్ డ్రాప్ బాక్స్ అనేది క్లియర్ చేసుకోవచ్చు. Thank you thank you one and all. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you one and all.